Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. జనసేనాని రెండు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అవనిగడ్డ అసెంబ్లీ స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా మండలి బుద్ధప్రసాద్ ని పేరుని ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనికి గురువారం ఉదయం పవన్ కళ్యాణ్ గారు పార్టీ ముఖ్య నాయకులతో సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. తర్వాత బుద్ధప్రసాద్ అభ్యర్థిత్వానికి ఆమోదం చెప్పింది జనసేన కమిటీ. పాలకొండ అసెంబ్లీ స్థానానికి సంబంధించి అభ్యర్థి పేరుపై రెండు రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటిస్తామని కూడా చెప్పారు. అలాగే అభ్యర్థిగా ఎవరు ఉండాలనే అంశంపై అభిప్రాయ సేకరణ చేస్తున్నట్టు కూడా పవన్ కళ్యాణ్ చెప్పారు. ఇక రైల్వే కోడూరు స్థానానికి మునుపు యనమల భాస్కరరావు పేరుని ప్రకటించారు. దాని మీద కొంత సందిగ్ధత నెలకొన్న దరిమిల యనమల భాస్కరరావు ఈయన అభ్యర్థిత్వంపై సర్వేలో సానుకూలత రాలేదని, మిత్రపక్షమైన తెలుగుదేశం వైపు నుంచి కూడా అనుకూలత లేకపోవడంతో లోతుగా అధ్యయనం చేసిన జనసేనని ఇక్కడ అభ్యర్థిని మార్చాలని నాయకులు తమ అభిప్రాయాలను తెలియజేసిన తర్వాత వెంటనే నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, సార్వత్రిక ఎన్నికల్లో రైల్వే కోడూరు శాసనసభ స్థానం నుంచి పోటీ చేసే జనసేన అభ్యర్థిగా అరవ శ్రీధర్ పేరుని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తొలుత యనమల భాస్కరరావు పేరు మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, ఆయన పేరు ప్రకటించారు. అయితే క్షేత్రస్థాయి నుంచి వచ్చిన నివేదికలు, జిల్లా నాయకుల అభిప్రాయాలను పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకుల్ని పరిశీలించారు. ముఖ్య నాయకులు కూడా పరిశీలించారు. ఈ స్థానంలో అభ్యర్థిని మార్చాలని నిర్ణయించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఉన్న సమయంలో రైల్వే కోడూరు నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం నాయకులు కలిసి వచ్చి అక్కడ పరిస్థితిని వివరించారు. దీంతో రైల్వే కోడూరు స్థానం నుంచి జనసేన అభ్యర్థిగా అరవ శ్రీధర్ పేరుని జనసేనాని ప్రకటించారు. సో పాలకొండ ఒకటి రిమైనింగ్, దాని మీద కూడా జనసేనాని ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక ఇవన్నీ అట్లా ఉంచితే అసలు చివరి నిమిషంలో ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఎన్నికల రాజకీయాల్లో ఏం జరుగుతోందని అంటే, మా వైసీపీ చాలా బలంగా సెటైర్లు వేస్తుంది తెలుగుదేశం మీద. తెలుగుదేశం కూడా ప్రతి అంశాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఎటొచ్చి పవన్ కళ్యాణ్ మాత్రం అంశాల వారీగా మాత్రమే మాట్లాడుతున్నారు, సమస్యల వారీగానే మాట్లాడుతున్నారు. రాజకీయం ఎన్నికల సమయంలో విభిన్న తరహా రాజకీయాలు చేయాలనేది ఆయన ఆలోచన. అంటే ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ చేయాలనేది ఆయన ఆలోచన, ఎలిగేషన్స్ పాలిటిక్స్ కాదు. జ తెలుగుదేశం కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ చేస్తున్న పరస్పర ఆరోపణల రాజకీయాలకి ఆయన చాలా దూరంగా ఉన్నారు. మనం గమనించాల్సిన విషయం అంటే యూరోపియన్ మోడల్ ఆఫ్ పొలిటికల్ అట్మాస్ఫియర్లో ఎలా ఉంటుందంటే, అక్కడ ఐరోపా సమాజంలో అభివృద్ధి రాజకీయాల గురించే మాట్లాడుకుంటారు. ఒక ఇద్దరు అభ్యర్థులు నుంచున్నారనుకోండి ఒక వేదిక మీద, ఫలానా అంశం మీద తానైతే ఏం చేస్తారు అనేది ఒక అభ్యర్థి చెబితే, రెండో అభ్యర్థి ఆయన ఏం చేస్తారో చెప్తారు. అండ్ ప్రతి ఒక్కటి కూడా పాయింటెడ్గా ఉంటుంది. వ్యక్తిగత ఆరోపణలు కానీ వ్యక్తిత్వ హననాలు కానీ అక్కడ ఉండవు. పరస్పరం ఒకళ్ళ క్యారెక్టర్ని ఇంకొకళ్ళు బీలిటిల్ చేసే కార్యక్రమాలు అక్కడ ఉండవు. అటువంటి రాజకీయాల్ని పవన్ కళ్యాణ్ ఆశిస్తున్నారు ఇక్కడ. మనం అంతే కాదు, ఐరోపా సమాజంలో పత్రికలను చూస్తే మొదటి పేజీలో దారుణ హత్యాకాండలో, దుర్మార్గమైన రైలు ప్రయాణాల గురించో, దారుణ మారణకాండ గురించో ఉండవు. ఆ రోజు డెవలప్మెంట్ ఓరియంటెడ్ న్యూస్ మాత్రమే ఫస్ట్ పేజీలో ఉంటుంది. ఎక్కడో చివరి పేజీల్లో చిన్న సింగిల్ కాలం వార్తలు ఉంటాయి. అక్కడి ప్రసార ప్రచార మాధ్యమాలు కూడా క్రైమ్కి అంతగా ప్రాధాన్యం ఇవ్వవు. అంటే సాధ్యమైనంత వరకు అభివృద్ధికి దోహదం చేసే అంశాలకు సంబంధించిన వార్తా కథనాలనే ప్రింట్ మీడియా కానీ విజువల్ మీడియా కానీ ప్రసారం చేయటం కానీ చూపించటం కానీ జరుగుతాయి. పవన్ ఆశిస్తున్నది అది. ఆయన్ని వెటకరిస్తున్నారు చాలామంది, ఏమని, ఇన్నేసి పుస్తకాలు చదివారట కదా, అన్నేసి పుస్తకాలు చదివారట కదా. చదివి ఆయన తెలుసుకున్నదే ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీ వెటకారాలన్నిటికీ ఆయన సమాధానం జూన్ నాలుగు తర్వాత ఉంటుంది. కాచుకొని కూర్చోండి. ఎందుకు చెప్తున్నానంటే ఆయన ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క క్రిటిసిజంని ఆయన గుండెల్లో పెట్టుకుంటున్నారు. ఎక్కడ రెస్పాండ్ కావట్లా. పదే పదే ఆయన తన క్యాడర్స్కి లీడర్స్కి చెప్తున్నది ఏంటంటే, మీరు రెస్పాండ్ కామాకండి. ఒకవేళ తనను విమర్శించినా సరే, పవన్ని విమర్శించినా సరే, ఆరోపించినా సరే, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా సరే రెస్పాండ్ కామాకండి. సమయం వచ్చినప్పుడు మనం తగిన రీతిలో సమాధానం చెప్దాం. ఇది డెవలప్మెంట్ పాలిటిక్స్కి ఒక నిదర్శనం. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గడిచిన పదేళ్లలో ఆయన పరిణితి చెందిన క్రమం గనక ఒక్కసారి పరిశీలిస్తే చాలా తక్కువ సందర్భాల్లో ఆయన రెస్పాండ్ అవుతారు. ఎన్ని రకాల ఆరోపణలు ప్రతిపక్షాలు, ప్రత్యేకించి అసలు రిలవెన్స్ కోల్పోయిన వామపక్షాలు, అంటే ఈ భూప్రపంచంతో ఆ సిద్ధాంతానికి సంబంధం లేదని తెలిసిన తర్వాత కూడా ఇంకా ఎర్ర చొక్కాలు ఎర్ర జెండాలు వేసుకుని తిరుగుతున్న వామపక్షాల నాయకులు లేకపోతే వారి సానుభూతి పరులు పేట్రేగిపోయి ఆయన్ని అవహేళన చేస్తూ, గేలి చేస్తూ, ఆరోపణలు చేస్తూ, వివిధ రకాల వ్యాఖ్యానాలని సోషల్ మీడియాలో పెట్టి ట్రోల్ చేస్తున్నా కూడా ఆయన చెలించట్లా. ఆయన తను ముందు ఒక లక్ష్యం పెట్టుకొని దాన్ని ఆచరించి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారు. అదే పంథాని పవన్ కళ్యాణ్ అవలంబిస్తున్నారు. మోదీ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న సారూప్యత ఇది. అంటే ఒక జాతి తనలో ఒక నాయకుడిని ఎలా తయారు చేసుకుంటుందనే దానికి నిదర్శనం ఇద్దరి గురించి చెప్పచ్చు. జాతీయ స్థాయిలో ఆయన, ప్రాంతీయ స్థాయిలో జాతీయ భావజాలాన్ని గుండెల నిండా నింపుకున్న పవన్ కళ్యాణ్ గారు. మీకు ఇదే రకమైన భావజాలం, ఇదే రకమైన లక్షణాలు మనకి సౌత్ ఇండియాలో చూస్తే కనుక తమిళనాడులో అన్నామలై గారు, అలాగే కేరళలో సురేష్ గోపి గారు. ఎంత గొప్ప ఉదాత్త లక్షణాలు ఉన్నాయి. ఒక మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై, అలాగే ఒక మలయాళ సినీ నటుడు ఆయన సురేష్ గోపి గారు, వారి కుమార్తె వివాహానికి వచ్చిన నరేంద్ర మోడీ కన్యాదానం చేశారు. అంటే విభిన్న సంస్కృతులు సంప్రదాయాల పట్ల వారికి ఉన్న గౌరవం, అలాగే వారి వాటిని ఆదరించే క్రమం, ఇవన్నీ ఒకసారి చూడండి. ఇలాంటి నాయకులు రేపటి సమాజానికి కావాలి. మనం అదృష్టవంతులం, ఆంధ్రప్రదేశ్లో అటువంటి ఉన్నత లక్షణాలు, ఉన్నత భావజాలం ఉన్న పవన్ కళ్యాణ్ వస్తున్నారు. మనం let us follow him. ఆయన ఆ ఆలోచనల్ని మనం జాగ్రత్తగా నిశితంగా గమనిద్దాం. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచన చేద్దాం, ఆవేశపడకుండా ఆలోచిద్దాం. ఆయన ఎందుకు అలా నిమ్మళంగా వెళ్తున్నారో చూసి దాని ప్రకారం వెళ్దాం. జ్వరం వస్తే ఆయన జ్వరం వచ్చి ఆయన బాధపడుతుంటే దాన్ని కూడా గేలి చేసే సమాజాన్ని చూసి నిస్సహాయంగా నవ్వటం తప్పితే, జాలిపట్టం తప్పితే మనం ఏం చేయలేం.